Hi hello viewers, welcome to Aakasham news. ఈ రోజు ఈ వీడియోలో ఇంకో టాపిక్ అండి. రేపు ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి మూడవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఈ కార్యక్రమానికి తెలంగాణ సీఎంగా ఉన్న, ప్రస్తుత సీఎంగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారా, వెళ్ళట్లేదా, అసలు ఆహ్వానం అందిందా, దాని గురించి వీడియో అండి. మొత్తానికి ఏంటంటే రేపు ఆంధ్ర రాష్ట్రంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ప్రజలతో ఉంటారు, ప్రజా మనిషి. సో ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో. గతంలో ఈయన కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశంలో ఎంతో అంటే ఎంతో పోరాడారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిలాగా ఈయన కలిసిమెలిసి ఉండేవారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ క్రమంలో గురువుగా చెప్పుకుని తిరుగుతారు కదా రేవంత్ రెడ్డి గారు. సో గురువు గారు రేపు ప్రమాణ స్వీకారానికి ఈయన వెళ్తారా, అసలు ఆహ్వానం అందిందా? నాకు తెలిసి ఇంకా ఆహ్వానం ఇక్కడ వరకు వెళ్ళలేదంట. ఎందుకంటే తెలంగాణ సీఎంఓ చీఫ్ మినిస్టర్ ఆఫీస్కి వచ్చిన నివేదిక ప్రకారం ఇంకా ఈయనకి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదంట. సో ఒకవేళ వస్తా తప్పకుండా వెళ్తానని ఈయన చెప్పుకొచ్చారు. ఇంకా వీళ్ళు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎం వాళ్ళు కూడా ఇంకా ప్రస్తుతానికి పంపలేదంట. సో ఒకవేళ పంపుతా ఈయన వెళ్తారా, ఒకవేళ అసలు వీళ్ళు పంపుతారా అని డౌట్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అటు నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా, కొంతమంది పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఎన్డీఏ కూటమికి సంబంధించిన కొంతమందిలో అందరూ హాజరవుతున్నారు. పక్క రాష్ట్రం సీఎం అయిన తెలంగాణ, తమిళనాడు సీఎం అయిన స్టాలిన్ గారు కూడా రేపు ఈయన ప్రమాణ స్వీకారానికి వస్తున్నారంట. సో ఈ క్రమంలో ఇప్పుడు వీళ్ళకి ఈయనకు పంపితే ఈయన వెళ్తారా, లేకపోతే జనాల్లో ఏమైనా ఒక డౌట్ అయితే భయంకరంగా ట్రోల్ అవుతున్నాం. ఈయనైతే ఈయన వరకు వచ్చినప్పటికైతే ఈయన ఏం క్లియర్ గా చెప్పారంటే, ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు నన్ను ఆహ్వానిస్తే తప్పకుండా నేను వెళ్తాను ఈయన చెప్పుకొచ్చారు. బట్ ఇప్పటివరకు సమాచారం వెళ్ళలేదంటే నాకు తెలిసి బహుశా పంపిస్తారేమో, పంపిస్తే మాత్రం తప్పకుండా ఈయన వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎలాంటిది అంటే శత్రువుని కూడా ప్రేమిస్తాడండి. శత్రువుని ప్రేమించి గౌరవిస్తాడు. అది రావడం రాకపోవడం అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చైతన్యం మీద ఆధారపడి ఉంటుంది. కానీ పిలవడం మాత్రం కర్తవ్యంగా ఈయన పిలుస్తారు. నాకు తెలిసి పిలుస్తారైతే అనుకుంటున్నారు. ఒకవేళ వెళ్తే ఏం మాట్లాడతారు, ఏం జరుగుతుందో, వీళ్ళిద్దరి ద్వారా రాష్ట్రానికైనా బెనిఫిట్ ఉందా, కేంద్రంతో అయినా సఖ్యత ఏమైనా ఉంటుందా, లేదా ఇది రాజకీయ కోణంలో చూడాలా లేదా నార్మల్గా చూడాలా అని చాలా అంటే చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఏ అనుమానం పడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే ఒకవేళ ప్రమాణ స్వీకారం కార్యక్రమం అయితే రేపు రాష్ట్ర అభివృద్ధి దిశగా వెళ్తుంటే రాష్ట్ర అభివృద్ధి దిశలో బాగా భాగస్వామి రేపొద్దున తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా అవసరమైన నిధులు కానీ, అభివృద్ధి అంశాలు కానీ, పెట్టుబడులు కానీ, ఉపాధి కానీ ఇలాంటి కొన్ని సమకూరితేనే ఒక భావన కానీ వీళ్ళు ఉంటే, వీళ్ళిద్దరు సఖ్యంగా ఉంటే ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా మంచిగా సఖ్యంగా వెళ్తాయి, మంచిగా అభివృద్ధి దిశగా అయితే వెళ్తాయి. అప్పుల ప్రస్తుతానికి ఏంటంటే రెండు రాష్ట్రాలు కలిపి భయంకరంగా అప్పు ఉంది. ఈ అప్పు ముందు అప్పు నుంచి అప్పు విముక్తి తెలుగు రాష్ట్రాలుగా అవ్వాలి. సో ఈ క్రమంలో వీళ్ళు మంచి సఖ్యత ఉంటే బాగుంటుంది అయితే నా అభిప్రాయం. చూద్దాం రేపు ప్రమాణ స్వీకారం కదా, వీళ్ళు పిలుస్తారా, ఒకవేళ పిలిస్తే ఈయన వెళ్తారా, ఏమవుతుందని తెలియాలంటే మనం చూడాలి. రేపు మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Aakasham news. This is Dilip signing off.